Hi friends, అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు కదా, మనందరం ఎంతో ఆసక్తిగా ఎదురుచూసే రంజాన్ మాసం వచ్చేసింది. ఇది కేవలం ఉపవాసాల నెల మాత్రమే కాదు, ఇది ఆధ్యాత్మికతతో నిండిన ఒక పవిత్ర ప్రయాణం. అసలు రంజాన్ అంటే ఏంటి? దీన్ని ఎందుకు ఇంతలా సెలబ్రేట్ చేసుకుంటారు? ఈ ప్రశ్నకు సమాధానం వెతకడానికి రంజాన్ మూలాల్లోకి వెళదాం పదండి. ఫ్రెండ్స్, రంజాన్ ఎందుకంత స్పెషల్ అంటే, ఈ నెలలోనే ఖురాన్ అవతరించింది. ఈ మాసంలోనే ఖురాన్ దైవం నుంచి ప్రవక్త ముహమ్మద్కు వెల్లడైందని ముస్లింలు నమ్ముతారు. ఖురాన్ అంటే జస్ట్ ఒక బుక్ కాదు, అది ముస్లింల గుండె చప్పుడు, ముస్లింల దివ్య గ్రంథం. దేవుడు మనకు ఇచ్చిన డైరెక్ట్ గైడెన్స్. జీవితంలో చీకటి దారుల్లో వెళ్తున్నప్పుడు వెలుగులా దారి చూపే ఒక దిక్సూచి. అందుకే రంజాన్ను మన జీవితాలకు దారి చూపేది అంటున్నాం. ఇది మనల్ని మంచి దారిలో నడిపించే వెలుగులాంటిది. చీకటిలో వెలుగు ఎలా దారి చూపిస్తుందో రంజాన్ కూడా అంతే. రంజాన్లో ఒక స్పెషల్ నైట్ ఉంటుంది. దాని పేరు లైలతుల్ ఖద్ర్. లైలాట్ అల్ ఖద్ర్ అంటే the night of power అని అర్థం. ఈ రాత్రి వెయ్యి నెలల కంటే గొప్పదని ఖుర్ఆన్ గ్రంథంలోనే ఉంది. అంటే దాదాపు ఎనభై మూడు సంవత్సరాల కంటే ఎక్కువ పుణ్యం ఈ ఒక్క రాత్రి ఆరాధన చేస్తే వస్తుంది. అందుకే ముస్లింలు ఈ రాత్రి కోసం ప్రత్యేకంగా ఎదురుచూస్తారు. దేవుడికి దగ్గరవ్వడానికి, ఆయన దీవెనలు పొందడానికి ఈ రాత్రిని ఒక గొప్ప అవకాశంగా భావిస్తారు. లైలతుల్ ఖద్ర్ రంజాన్ నెల చివరి పది రోజులలో వస్తుంది. ఖచ్చితంగా ఏ రోజు అనేది ఎవరికీ తెలియదు. కానీ రంజాన్ చివరి పది రోజుల్లోని బేసి సంఖ్య రాత్రులలో అంటే ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై ఐదు, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది రాత్రులలో వచ్చే అవకాశం ఎక్కువగా ఉందని నమ్ముతారు. ముఖ్యంగా ఇరవై ఏడో రాత్రి లైలతుల్ ఖద్ర్ అయ్యే అవకాశం ఎక్కువ అని చాలామంది నమ్ముతారు. కానీ ఖచ్చితంగా చెప్పలేము. అందుకే ముస్లింలు ఆ చివరి పది రోజులు దేవుణ్ణి ఎక్కువగా ప్రార్థిస్తూ మంచి పనులు చేస్తూ ఉంటారు. ఏ రాత్రి లైలతుల్ ఖద్ర్ అవుతుందో అని ఆశతో ఎదురుచూస్తారు. ఖురాన్ గ్రంథం మొట్టమొదటగా ఈ రాత్రే దేవుని తరపు నుంచి ప్రవక్త ముహమ్మద్ గారికి అవతరించడం మొదలైంది. అలాంటి పవిత్ర గ్రంథం అవతరించిన రాత్రి కదా, అందుకే ఇది చాలా ప్రత్యేకమైనది. సాధారణంగా మనం ఒక మంచి పని చేస్తే దానికొక పుణ్యం వస్తుంది. కానీ లైలతుల్ ఖద్ర్ రాత్రి చేసే మంచి పనులకు వెయ్యి నెలలు చేసినంత పుణ్యం వస్తుంది. అందుకే ఇది చాలా గొప్ప అవకాశం. ఈ రాత్రి దేవుడు తన బానిసలపై ప్రత్యేక దయ చూపిస్తాడని, వారి పాపాలను క్షమిస్తాడని నమ్ముతారు. దేవుని దగ్గర క్షమాపణ కోరుకోవడానికి, ఆయన దీవెనలు పొందడానికి ఇది చాలా మంచి సమయం. ఈ రాత్రి దేవదూతలు భూమిపైకి దిగివస్తారని, శాంతి, ప్రశాంతతను తీసుకొస్తారని చెబుతారు. అందుకే ఆ రాత్రి ఒక ప్రత్యేకమైన ప్రశాంతత, ఆధ్యాత్మిక అనుభూతి ఉంటుంది. లైలతుల్ ఖద్రు రాత్రి ముస్లింలు చాలా భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి ప్రార్థిస్తారు, నమాజులు చేస్తారు, ఖురాన్ చదువుతారు, దేవుణ్ణి స్తుతిస్తూ దుఆ అనగా ప్రార్థన చేస్తారు, పేదలకు సహాయం చేస్తారు, మంచి పనులు చేస్తారు. ఇలా రకరకాల మంచి పనులు చేస్తూ ఆ రాత్రిని దైవ చింతనలో గడుపుతారు. తద్వారా దేవుని అనుగ్రహం, దీవెనలు పొందాలని ఆశిస్తారు. రంజాన్ మాసంలో ఉపవాసం అనేది చాలా ముఖ్యమైన ఆచారం. దీన్నే అరబిక్లో సోవం అంటారు. తెల్లవారుజాము నుంచి సూర్యాస్తమయం వరకు అన్నం తినకుండా, నీళ్లు తాగకుండా ఉంటారు. చాలామందికి ఇది కష్టమనిపిస్తుంది. కానీ ఇందులో ఒక గొప్ప అర్థముంది ఫ్రెండ్స్. ఉపవాసం అంటే కేవలం ఆకలిని భరించడం మాత్రమే కాదు, ఇది మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడానికి ఒక శిక్షణ లాంటిది. ఉపవాసం వల్ల ఆకలి విలువ తెలుస్తుంది, పేదవాళ్ల కష్టాలు అర్థమవుతాయి. అంతేకాదు, ఇది మనసుని శుద్ధి చేసుకోవడానికి, దేవుడికి దగ్గరవ్వడానికి ఒక మంచి అవకాశం. అందుకే ఉపవాసం కేవలం శరీరాన్ని క్రమశిక్షణలో పెట్టడమే కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక ప్రయాణం కూడా. రంజాన్ అంటే సెల్ఫ్ రిఫ్లెక్షన్ టైం. మనల్ని మనం ప్రశ్నించుకునే సమయం. చెడు అలవాట్లను వదిలిపెట్టి మంచి లక్షణాలను పెంచుకునే గోల్ పెట్టుకుంటాం. గాసిప్స్, అబద్ధాలు, గొడవలు వీటికి దూరంగా ఉంటాం. మొత్తానికి రంజాన్ మనల్ని మరింత మంచి వ్యక్తులుగా మార్చే ఒక గొప్ప ప్రక్రియ. రంజాన్లో దేవుడి ఆరాధన మరింత ప్రత్యేకంగా ఉంటుంది. ఈ నెలలో ప్రార్థనలు, ఖురాన్ చదవడం వంటి వాటికి చాలా ప్రాముఖ్యత ఇస్తారు. రాత్రిపూట తరావీ అనే ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు. చాలామంది రంజాన్ నెలలో ఖురాన్ మొత్తాన్ని చదవాలని లక్ష్యంగా పెట్టుకుంటారు. దేవుడితో అనుబంధం పెంచుకోవడానికి, ఆధ్యాత్మికంగా ఎదగడానికి ఇది ఒక మంచి అవకాశం. రంజాన్ అంటేనే దాతృత్వం, జాలిగుణం. ఈ నెలలో పేదలకు సహాయం చేయడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. జకాత్ మరియు సదకా అనే పేర్లతో విరాళాలు ఇస్తారు. ఈద్ పండుగకు ముందు జకాత్ అల్ ఫితర్ అనే విరాళం తప్పకుండా ఇస్తారు. పేదలు కూడా పండుగ సంతోషంగా జరుపుకోవాలని ఈ ఏర్పాటు చేశారు. అంతేకాదు, సదకా అంటే స్వచ్ఛందంగా చేసే దానం. ఇది కూడా రంజాన్లో చేస్తారు. అన్నదానం చేయడం, ఇతరులకు సహాయం చేయడం, ఇలా రకరకాలుగా దానధర్మాలు చేస్తారు. స్నేహితులారా, గుర్తుపెట్టుకోండి, రంజాన్లో చేసే మంచి పనులకు రెట్టింపు పుణ్యం వస్తుంది. రంజాన్ కమ్యూనిటీ బాండింగ్కి perfect time. Iftar meals share చేసుకోవడం, మసీదుల్లో కలవడం, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ని విజిట్ చేయడం, ఇవన్నీ కామన్. రంజాన్ అందరినీ ఒక్కటి చేస్తుంది. ఐక్యమత్యం అంటే ఏమిటో మనకు చూపిస్తుంది. రంజాన్ వరల్డ్ వైడ్గా సెలబ్రేట్ చేసుకుంటారు. ప్రతి దేశంలో ఒక్కో కల్చర్ ఉంటుంది. ఈజిప్టులో ఫానూస్ లాంతర్లు, టర్కీలో డ్రమ్మర్స్, ఇండియాలో చాంద్రాత్, ఇలా ఎన్నో డిఫరెంట్ ట్రెడిషన్స్ ఉన్నాయి. కానీ మెయిన్ థీమ్ మాత్రం ఒక్కటే, spirituality, community, generosity. Ramzan ending అంటే ఈద్ అల్ ఫితర్ సెలబ్రేషన్స్. ఈద్ అంటేనే festival of breaking the fast. ఒక నెల రోజులు ఉపవాసం ఉన్నందుకు thanks చెప్పే రోజు ఇది. Special prayers, feast, gifts, new clothes, full జోష్ ఉంటుంది. ఈద్ ముబారక్ అని ఒకరికొకరు విషెస్ చెప్పుకుంటారు. ఈద్ రోజు ఫాస్టింగ్ చేయకూడదు, అది రూల్. ఫైనల్గా చెప్పేదేంటంటే, రంజాన్ ఒక ట్రాన్స్ఫార్మేటివ్ ఎక్స్పీరియన్స్. ఇది సెల్ఫ్ డిసిప్లిన్ నేర్పుతుంది, ఎంపతీని పెంచుతుంది, స్పిరిచువాలిటీని ఇంప్రూవ్ చేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది ముస్లింలకు రంజాన్ ఒక యూనిక్ ఫెస్టివల్. ఇది కేవలం ఒక మతపరమైన ఆచారం మాత్రమే కాదు, ఇది మానవత్వం, ప్రేమ, ఐక్యతకు ఒక గొప్ప ఉదాహరణ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.